Chandrababu నాయుడు గారు చేసే వ్యాఖ్యలు ప్రజలు ఎంతవరకు యాక్సెప్ట్ చేస్తారనేది తెలియదు, కానీ విమర్శల పాలవుతున్నారు బాబు గారు అనేది. సెంటిమెంట్ రేకెత్తించి ఆ సెంటిమెంట్ అనే అస్త్రంతో ఒక ఎమోషన్ పండించి గెలవాలనుకుంటున్నారు అనేది. ఎందుకంటే ఇంకా అంటే పదే పదే గతంలో జరిగిన అంశాన్ని గుర్తు చేయడం, తన భార్యని కించపరిచారు, అవమానించారు, దారుణంగా విమర్శించారు. ఇప్పుడు అందుకోసం జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దించాలి, Jagan ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలి అంటే రాజకీయంగా జరిగిన విమర్శలు దానికి అప్పుడే వంశీ కానీ అప్పుడే వాళ్ళే సారీ చెప్పేసారు, అయిపోయింది. ఈయన ఎక్కెక్కి ఏడ్ చేశారు, అయిపోయింది. దాన్ని పదే పదే మళ్ళీ గుర్తు చేస్తూ ఇప్పుడు ఇప్పుడు మామూలుగా ఏ టీవీ ఛానల్లోనైనా ఎక్కడైనా ఏదైనా జరిగితే ఎవరైనా ఒక దెబ్బ కొడితే వాళ్ళు దాన్ని పదే పదే చూపిస్తారు. అక్కడ కొట్టింది ఒక దెబ్బే, కాకపోతే ఒక పది నిమిషాలు చూపిస్తే ఒక వంద దెబ్బల కింద మనకు కనబడతాయి. అది ఒకసారి చూపించి వదిలేస్తే జనాలు మర్చిపోతారు. ఇక్కడ కూడా అప్పుడు ఏదో జరిగింది, వాళ్ళు మాట్లాడారు, వీళ్ళు తిట్టారు, విమర్శించారు, అయిపోయింది. మళ్ళీ ఈయన పదే పదే దాన్ని గుర్తు చేసి మళ్ళీ అంటే ఎవరి పరువు ఎవరు తీస్తున్నారు అనేది ఇక్కడ పాయింట్. ఇక్కడ భువనేశ్వర్ గారి విషయంలో పదే పదే ఇప్పుడు ఆయన అధికారంలోకి రావాలంటే, టీడీపీ అధికారంలోకి రావాలంటే ఒక సంక్షేమం విషయంలోనూ ఒక అభివృద్ధి విషయంలోనూ మేము ఏం చేస్తాం, ఇంతకు మించి అద్భుతాలు అది చెప్పాలి తప్ప నా భార్యను అవమానించి అవమానించారు కాబట్టి Jagan గద్దె దించేయండి, నన్ను గద్దెనెక్కించండి అంటే ఆ అవమానాన్ని వాడుకొని అధికారంలోకి రావాలనుకుంటున్నారా Chandrababu నాయుడు గారు? ఇది వెళ్తుంది ప్రజల్లోకి. ఇప్పుడు అందరూ అదే ఆలోచిస్తున్నారు. ఇది సోషల్ మీడియా యుగం. ఒక మాటకి వంద అర్థాలు చేస్తారు. ఇప్పుడు నేను ఒక మాట మాట్లాడుతున్నానంటే కింద ఒక వంద నెగిటివ్ కామెంట్స్ వస్తే నూట ఒకటోదో నూట రెండోదో పాజిటివ్ కామెంట్స్ వస్తాయి. అంటే విమర్శించే వాళ్ళు ఎక్కువ ఉంటారు సోషల్ మీడియాలో. ఇప్పుడు ఆ సోషల్ మీడియా యుగం అయిపోయింది. ఇంతకుముందు అయితే ఎవరికి తెలియదు. ఒక టీవీ ఛానల్ ఏదైనా వార్త ప్రసారం చేస్తే మీకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి అని చెప్పి ఒక మెయిల్ అడ్రస్ పెడితే ఎప్పటికో ఒక వార్తకి ఒకటో రెండో మెయిల్స్ వచ్చేవి, అది కూడా పాజిటివ్గా. ఇప్పుడు అలా కాదు, ఒక వీడియో పెట్టడం పాపం పది వ్యూస్ వస్తూ ఉంటే ఇరవై కామెంట్లు ఉంటాయి కింద, అంటే ఒక్కొక్కడు రెండు మూడు కామెంట్లు పెడతారు, అది కూడా నెగిటివ్గానే. అంత విచ్చలవిడి స్వేచ్ఛ అయిపోయింది సోషల్ మీడియా. ఇలాంటి టైంలో ఇంకా నా భార్యను అవమానించినందుకు Jagan గద్దె దించేయండి, నా భార్యను అవమానించినందుకు నన్ను ముఖ్యమంత్రిని చేయండి అంటే అది ఎలా తీసుకుంటారు జనాలు? దయచేసి ఇంకా పాత చింతకాయ పచ్చడి కథలు వదిలేస్తే బెటర్ అనేది కూడా విమర్శకులు చెప్తున్నమాట.